హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరికొన్ని ముఖ్యమైనటువంటి అంగన్వాడీ వార్తలు అయితే చూద్దాము. ఇదైతే తెలంగాణ నుంచి వచ్చిన వార్త. మంత్రి సీతక్క అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారంపై రాజీ పడే ప్రసక్తి లేదు అని తెలిపారు. ఈ వార్త అయితే దిశ తెలంగాణ బ్యూరో, డైనమిక్ బ్యూరో నుంచి రావడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారం విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని తెలిపారు. మారుమూల ప్రాంతాల్లోని అంగన్వాడీలకు సైతం ప్రతిరోజు పాల సరఫరా జరగాల్సిందేనని శనివారం సచివాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సమీక్షా సమావేశం నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలకు పాలు, పప్పు వంటి వస్తువుల సరఫరా ఏజెన్సీల పనితీరుపై సమీక్షించారు. కొన్ని ప్రాంతాల్లో సరఫరాలో గ్యాప్ ఉండడం పట్ల మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రాలకు సరిపడా స్థాయిలో పాలు సరఫరా చేయగలరా లేదా అని ప్రశ్నించారు. ఈ మీటింగ్కు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్ గారు, డైరెక్టర్ కాంతి వెస్లీ గారు, పలువురు జిల్లా సంక్షేమ అధికారులు, విజయ డైరీ అధికారులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మరి ఈ వార్త అయితే సాక్షి పేపర్ నుంచి రావడం జరిగింది. బస్తీ దొరసాని పేరు మీద చెత్తను సేకరించే అమ్మాయి అధికారిని అయితే కలలను నిజం చేసుకోవడానికి స్థాయి అక్కర్లేదు అని చూపుతోంది. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో పిల్లి గుడిసెల బస్తీ వాసి అరిపిన జయలక్ష్మి గారు బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ హోదాలో ఇటీవల ఒకరోజు బాధ్యతలు నిర్వహించి వివిధ శాఖలను సందర్శించి అక్కడి పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అందుకున్న గౌరవాన్నే కాదు, తెలుసుకున్న విశేషాల గురించి కూడా పంచుకున్నారు. గత 3 సంవత్సరాల నుంచి ఈ పోటీలో ఎంపిక కావడానికి ప్రయత్నిస్తూ ఈసారి సఫలీకృతమైనట్టుగా వారి కుటుంబం చెత్త సేకరణే వృత్తిగా పనిచేస్తున్నారు. 400 ఇళ్లలో చెత్త సేకరిస్తుంటాం. ఉదయం 5 గంటల నుంచి పని మొదలవుతుంది. 7 నుంచి 8 గంటల వరకు పని ముగించుకొని కాలేజీకి వెళ్తాను. మా కమ్యూనిటీలో ఆకలి విలువ, నిద్ర విలువ బాగా తెలుసు. ఎందుకంటే ఉదయం టిఫిన్ చేయకుండానే స్కూళ్ళకు వెళ్ళిపోతుంది. అందుకే ముందుగా అధికారులను కలిసి విషయం చెప్తే అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. అంగన్వాడీ కేంద్రం ఆకస్మిక సీతానగరం జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల ద్వారా సమకూర్చుతున్న పౌష్టికాహారాన్ని నిర్దేశించిన గడువులోగా బాలింతలు, గర్భిణీ, ప్రీస్కూల్ పిల్లలకు పంపిణీ చేస్తున్నారా లేదా అని ICDS project director MN రాణి గారు అన్నారు. ఈ మేరకు సీతానగరం మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రాన్ని ICDS project director MN రాణి గారు గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. మరి కేంద్రంలోని విద్యార్థుల యొక్క హాజరు, కేంద్రానికి సంబంధించిన రికార్డులను నిశితంగా పరిశీలించారు. విద్యార్థులకు అందుతున్న విద్యాబోధనను చూశారు. అంగన్వాడీ కేంద్రం ద్వారా పౌష్టికాహారం అందుతుందా లేదా ఆరా తీశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మోడల్ అంగన్వాడీ కేంద్రంగా గుర్తించడం వల్ల మిగిలిన కేంద్రాలు ఇదే తరహాలో తీర్చిదిద్దనున్నట్టు చెప్పారు. ప్రస్తుతం ఐసిడిఎస్కు ప్రాధాన్యం కలిగిస్తుందని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కేంద్రాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని సూచించారు. మరి ఇదైతే ఆశా కార్యకర్తలను రెగ్యులర్ చేయాలి అని సమ్మెకు సిద్ధమవుతున్నారు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, సామాజిక భద్రత పెన్షన్ కల్పించాలి. జంతర్ మంతర్ వద్ద ఆశా సంఘర్ష ర్యాలీ.